యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ఏకే ప్యాలెస్లో Presidency Group of Excellency award కార్యక్రమం ఆ సంస్థ చైర్పర్సన్ జయలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, గ్రంథాలయ చైర్మన్ అవేజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అటు ఇటు అన్నింట ప్రెసిడెన్సీ మొత్తం Village name Chandrapalli and the presented award goes to B Kanishka. Kanishka, B Kanishka. దయచేసి తల్లిదండ్రులు.
నమస్తే అండి. ఆ, ఈ రోజు భువనగిరి పట్టణంలో ఏకే ప్యాలెస్ లో Presidency Group of Schools, Academic Heights, Happy Meadows, Manasa Vidya Mandir, all ఏడు స్కూళ్లలోని వి- విద్యార్థులందరికీ కూడా ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఎక్సలెన్స్ అవార్డ్స్ దేనికంటే స్పోర్ట్స్ లో సంవత్సరం అంతా ఈ అకాడమిక్ ఇయర్ అంతా కూడా రకరకాల గేమ్స్ ఆడిచ్చాము. అలాగే అకాడమిక్ అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్ లో ఎఫ్ఏ వన్ కానించి ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ వరకు అన్ని ఎగ్జామ్స్ లలో టాప్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో క్లాస్ కి ఫస్ట్, సెకండ్ చొప్పున, అలాగే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చిన వాళ్ళకి, అలాగే బెస్ట్ డిసిప్లిన్ స్టూడెంట్ కి, బెస్ట్ ప్రిన్సిపల్ కి, బెస్ట్ టీచర్స్ కి, అలాగే అంజలి గుప్తా గారు కండక్ట్ చేసిన బీబీఎఫ్ సంస్థ తరపు నుంచి మాస్టర్ చెఫ్ కాంటెస్ట్ లో పార్టిసిపేట్ చేసిన పేరెంట్స్ కి గిఫ్ట్లు, అలాగే రంగోలీ గిఫ్ట్లు, ఇలా అన్ని రకాల అవార్డ్స్ ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ అవార్డ్స్ అన్ని కూడా మొత్తం కలిపితే దగ్గర దగ్గర పన్నెండు వందల అవార్డ్స్ ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఫంక్షన్ కి మా ఆహ్వానాన్ని మన్నించి మన స్థానిక ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు వచ్చేసి వాళ్ళ వి- వారి విలువైన ఆ, సందేశాన్ని అందించారు. రియల్లీ చాలా thanks అండి. అలాగే పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు. మా అంతమంది కూడా టైం తీసుకొని వచ్చారు. అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరు.